సత్తుపల్లిలో అనాధికారికంగా నిర్వహిస్తున్న నారాయణ విద్యా సంస్థలను సీజ్ చేయాలని ఆత్పర్యంలో నిరసన చేపట్టారు నారాయణ స్కూల్ పుస్తకాలు బట్టలు అమ్ముతున్న గోదన్ను సీజ్ చేసి దీనిపై పూర్తి నివేదికను ఉన్నత అధికారులకు పంపించి తదుపరి చర్యలు తీసుకుంటామని ఆయన స్పష్టం చేశారు

ಜಾಬಾ ಜಿಂಗಾಬಾದ್ ಜಿಂದಾ ಜಿಂದಿಲ್ಖಿಲ ಭಾರತ ಅಖಿಲ ಭಾರತ

పుస్తకాలతో వ్యాపారం చేస్తున్న నారాయణ విద్యా సంస్థ గుర్తింపుని వెంటనే పుస్తకాలతో వ్యాపారం చేస్తున్న నారాయణ విద్యా సంస్థలు గుర్తింపుని వెంటనే సత్తుపల్లి నగరంలో ఉన్న నారాయణ విద్యా వెంటనే సత్తుపల్లి నగరంలో ఉన్న Na no, we just also no ventilate. Yes, yeah, yeah. <laughs> okay, na. Okay. okay. అయ్య నానా టైప్ ఆ టైప్ వాయిస్ సరే నువ్వు ఉంటే ఉండొచ్చు కానీ సత్తుపథ్ నారాయణ స్కూల్ వాళ్ళు ఇక్కడ నగర్లో గోడౌన్లో బట్టలు యూనిఫాము రకరకాల బుక్స్ అమ్ముతున్న సంగతి ఏ ఏఎస్ఎఫ్ విద్యార్థి సంఘం ద్వారా తెలుసుకోవటం ఎట్లనే నేను పంచనామా నిమిత్తం పాఠశాలకు రావటం ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే ఇది వాస్తవమేనని ఒప్పుకోవటం వారి సమక్షంలోనే వచ్చేసి ఆ గోడౌన్ని సీజ్ చేయటం అనేది జరిగింది ఇట్టి నివేదికను దీని మీద ఒక నివేదికను తయారు చేసి ఆ నివేదికను విద్యా ఉన్నతాధికారులకి నేను నివేదిస్తాను వారు చెప్పినటువంటి యాక్షన్